దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, కీర్తన పదిహేనవ అధ్యాయం ఒకటో వచనము. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతముల మీద నివసించదగిన వాడు ఎవ- ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికాడికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నిందమోపడు. కొన్ని గుణ గణాలు, లక్షణాలు ఇక్కడ చూపిస్తున్నాడు. ప్రత్యేకమైన అభిషేకం పొందినవారు, తన్ను తాను సిద్ధపరుచుకున్నవారు. యోషువా అంటాడు, రేపటి దినాన మిమ్మల్ని మీరు పరిశుద్ధ పరుచుకోండి, పవిత్ర పరుచుకోండి, దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడని చెప్తాడు. అలాగా కొంత ప్రత్యేకమైన ప్రత్యేకమైన మనుషులు లేవి కాండం నుంచి తీసుకున్నాడు. ఇప్పుడు యూదా గోత్రపు సింహము యేసు క్రీస్తులో యేసు రక్తము, పరిశుద్ధ రక్తం, పవిత్ర రక్తంతో కడిగి మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆయన యొక్క అనాది సంకల్పంలోనే శుద్ధి చేసి శుభ్రము చేసి పవిత్రపరిచి, ఇదిగో భక్తుడు అంటున్నాడు, దావీదు భక్తుడు, యెహోవా నీ గుడారములో అతిథిగా నివసించదగిన వాడెవడు? అతిథి అతిథిగా నివసించదగిన వాడెవడు? ప్రతిష్ఠ చేసుకున్న వాడెవడు? అభిషేకించబడిన వారెవరు? వారికి కొన్ని లక్షణాలు ఉండాలి, ప్రత్యేకత ఉండాలి, గురి ఉండాలి, గమ్యం ఉండాలి. దయ, కనికరము, ప్రేమ ఇవన్నీ కూడా ఒక రూట్లో కృపలో లభిస్తుంది. భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును అని ఒక నీ చిత్తము చిత్తమంతా నా మీద వేయండి, నీ చింత యావత్తు నా మీద వేయండి. చిత్తం ప్రభు, నువ్వేనయ్యా దారి, మాకు ఎటు దారి కనపడతలేదు అని ఆయన మీద భారం వేసినప్పుడు, చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు మీ గురి, గమ్యాలు, ద్వారాలు తెరవబడతాయి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఒకటో వచనము. పెంతెకోస్తు పండుగ దినాన వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉన్న వేగముగా బలముగా అకస్మాత్తుగా కూడి ఉన్న వేగమైన గాలి, పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద వ్రాలగా వారు వాక్శక్తితో నింపబడ్డారు.
ఇదే పేతురు, యేసు ఎవరో నేను ఎరగనన్న ఈ పేతురు, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య, మన కోసం రక్తం కార్చిన యేసయ్య పన్నెండు మందిలకి నిలబెట్టడానికి, పవిత్రాత్మను మన హృదయంలో నివసించడానికి, ముద్రించడానికి తాను సిద్ధపరచుకుని బలమైన వేగము వంటి గాలి వచ్చి ఆ రూమ్లో అపోస్తులందరి మీద వ్రాలగా వారు అనేక భాషలతో మాట్లాడుతా అనేక భాషలకి సువార్తను పంచాలని, అనేక జనులకి ఈ సత్యాన్ని తెలియజేయాలని, దేవుడితో సహవాసం కలిగి ఉండాలని, దేవునితో కలిసి జీవించాలని, దేవుడితో సహవాసం చేయాలని, దేవుని ఉన్నతమైన ఉద్దేశాల్ని కనుగొనాలని, ఆ యొక్క ప్రయాణంలో ఆత్మలు సంపాదించాలని, రక్షణ మార్గంలో నడిపించాలని, ప్రభు మన కోసం దాచి ఉంచిన ఈవులన్నీ కూడా బయటికి తీయాలని, ఆ యొక్క ధనాగారాన్ని మనకి ఇవ్వాలని దేవుడు ఆశించినప్పుడు కొంతమంది ప్రత్యేకపరుచుకున్నాడు. ప్రత్యేకపరచబడిన వారు ఎలా ఉండాలి? నోరు బాగుండాలి, కళ్ళు బాగుండాలి, నెత్తి నుంచి అరికాలు వరకు శుద్ధీకరించబడి ఉండాలి, అభిషేకం పొంది ఉండాలి, ఒకే గురి కలిగి ఉండాలి, వాక్యం మీదే వారు మనసు ఉండాలి, వాక్యానుసారంగా జీవించాలి, వాక్యమే వారి యొక్క హృదయ అంతరంగములోని చలించాలి. చూడండి, ఇల్లంతా నిండెను. వారు ఇల్లంతా నిండినంటే హృదయాలన్నీ నిండి పొంగి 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 పొరులుతున్నాయి. వారు కూర్చున్న ఇల్లంతా నిండును. అగ్ని జ్వాలలు నాలుకంటి విభాగింపబడి వారికి కనబడి పరిశుద్ధాత్మ నింపబడెను. పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత సువార్త ప్రకటించాలి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. మీరు సిలువ వేయబడిన రెండో అధ్యాయం ముప్పై ఆరు వచనము అపోస్తుల కార్యము, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఈ విషయంలో అందరూ అంతటా మారు మనస్సు, ఇది ఇశ్రాయేలు వంశం అంత రూఢీగా తెలుసుకుని వలనని. మీరు సిలువ వేయబడిన, మీరు సిలువేసి రక్తం కార్చి చుక్క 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 కారినంతరం ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని జీవించినప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన యొక్క అనాది సంకల్పంలో, అనాది ప్రణాళికలో ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సిలువ వేయన వేయబడిన ఈ యేసు, సిలువ వేయబడిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించెను. ఈ విషయంలో అందరూ అంతటా మారు మనసు పొందాలని, అన్ని జనులందరూ మారు మనసు పొందాలని, దేవుని సృష్టిలో ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళకూడదని ఆయన ఆశ. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు రూఢిగా తెలుసుకోవాలని, అంటే మితముగా నమ్మాలి. విశ్వాసం అత్యంతగా అధికం కావాలి. అద్భుతాలు చూడాలి, ఆశ్చర్య కార్యాలు చూడాలి. రక్షణనిచ్చే మహాదేవుడు మన యేసయ్య. రక్షణ మనకి ఎలా వస్తుంది? పశ్చాత్తాపడినప్పుడు రక్షణ ఒక రాజత్వము, రాజ అభిషేకము. రాజులు ఉండవలసిన స్థానంలో మీరు ఉంటారు. అనేక మందికి పంచిపెట్టేది రక్షణ యొక్క వస్త్రము యొక్క ప్రతిపాదన. ఈ రక్షణ పొందుకున్న వారికి సంతోషము, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. దేవుని మీద, వాక్యం మీద ఆనుకున్నప్పుడు, దేవుని ప్రేమను తెలుసుకున్నప్పుడు దేవుని మనస్సు నీకుంటుంది. దావీదు దేవుని హృదయానుసారుడు. ఆ హృదయం మీకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. ఆయన ప్రతి అడుగు అడుగు నివసిస్తున్నాడు. యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడు, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసించదగిన వాడు. పరిశుద్ధ పర్వతము, పరిశుద్ధ పర్వతములో అంటే మన హృదయములో పరిశుద్ధత, పవిత్రత మిమ్మల్ని వాక్యం మీద, వాక్యం అనే రెక్కల మీద, ప్రార్థనని పట్టుదల మీద నడిపిస్తుంది. చూడండి, ఒక player, cricket player, kabaddi player, ఒక ఐఏఎస్ చదువుకునేవాడు ఎంత గురి కలిగి జీవిస్తాడు, ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తాడు, ఎన్ని చెడు తలంపులు వస్తాయి ఆయనకి, ఎంత ఆటంకాలు అడ్డంకులు. కానీ మన హృదయంలో పరిశుద్ధాత్మదేవుడు మనకి పవిత్రపరిచి ఆయన అభిషేకాన్ని కుమ్మరించి ఏకాగ్రత జీవించి మనల్ని ఒక తాటి మీద నడిపించడానికి, ఆయన ఉద్దేశాలని సఫలీకృతం చేయడానికి, ఆయన ఉన్నతమైన ఉద్దేశాల వైపు నడిపించడానికి, గురి కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ మనల్ని పవిత్రపరుస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. రూఢీగా నమ్మాలని, ఈ యేసుని క్రీస్తుగా రూఢీగా నమ్మాలని ఆశపడుతున్నాడు. హృదయాంతరంగంలో యేసయ్య మనల్ని నడుస్తున్నాడు. మనం నడుస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనతో వస్తాడు. మనం ఎక్కడ ఏది ఆలోచించినా ఆ ఆలోచనను సఫలీకృతం చేస్తాడు. మన ఆలోచనలకి కట్టుబడి ఆయన ఉన్నాడు. మనము ఏ రకంగా ఆలోచిస్తున్నామో ఆ రకంగా మనకి బ్లెస్సింగ్, ఒక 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 విశ్వాసము, ఒక ఆ యొక్క పనికి తగిన ఒక ఆకర్షణ, దేవుని కృప, ప్రేమ, దయ, కనికరము కుమ్మరించబడుతుంది. అలా కుమ్మరించబడినప్పుడు నువ్వు చేసిన పనిని సఫలీకృతం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. చూడండి, కొంతమంది ఉంటారు, ఏమీ నమ్మరు. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ మూర్ఖ తరం వారికి వైరి అయి రక్షణ పొందడానికి వారిని హెచ్చరించుటకు అతని వాక్యము అంగీకరించిన వారందరూ బాప్తిసం పొందిరి. రక్షణ పొందండి అయ్యా, అమ్మ, రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు చూడండి, ఈ మూర్ఖ తరం వారికి వైరి అయి వేరై ఈ మూర్ఖులతో మీరు కలిసి ఉండొద్దు. ఈ మూర్ఖులతో కలిసి మీరు ఉండొద్దు, వేరేయండి. ఈ మూర్ఖ తరం వారికి వేరవ్వండి. పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నారా? పవిత్రంగా జీవించాలనుకుంటున్నారా? దేవుని మర్మాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? దేవుడితో సహవాసం కలిగి జీవించాలనుకుంటున్నారా? దేవుడు దేవుడితో ఐక్యత కలిగి జీవించాలనుకుంటున్నారా? చూడండి, అతని వాక్యము అంగీకరించిన వారందరూ రక్షణ పొంది, ఆయన వాక్యాన్ని అంగీకరించిన వారు, ఆయన నమ్మిన వారు, ఆయన అంటే ఇష్టము కలిగిన వారు. ఇదంతా ఒకరోజు, రెండు రోజులు, నాలుగు రోజులు జరగలేదండి. ప్రాసెస్ తరాలు బడి వస్తూనే ఉంది, సంవత్సరాలు బడి వస్తూనే ఉంది, మా నెలలు బడి వస్తూనే ఉంది. అంగీకరించిన వారందరూ బాప్తిసం పొందిరి. ఆయనలోనికి కొత్త మనస్సు వచ్చింది, కొత్త జీవితం వచ్చింది. బాప్తిసం తీసుకున్నారు, ఆయన వశమయ్యారు. ఆయనకి మనము కృతజ్ఞతలయ్యి దినదినము ఆయన వాక్యాన్ని సేవిస్తూ ఆయనలో నడవాలని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.